ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారం ముమ్మరమైంది. ఎమ్మెల్యే అభ్యర్థి ఎం లింగారెడ్డి, మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ విఎస్ ముక్త్యార్, పట్టణాధ్యక్షుడు ఈవి సుధాకర్ రెడ్డి, మహిళా నాయకురాలు మల్లెల లక్ష్మీ ప్రసన్న, మాజీ కౌన్సిలర్ గాండ్ల నారాయణ స్వామి, కౌన్సిలర్ మార్కాపురం గణేష్ బాబు, ఇతర టీడీపీ నాయకులు వేర్వేరుగా ప్రచారాన్ని చేపట్టారు. మాజీ ఎమ్మెల్యే వరదారెడ్డి స్థానిక గోపి రైస్ మిల్ రోడ్లో విస్తృతంగా పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థించారు. అలాగే మధ్యాహ్నం స్థానిక వైఎంఆర్ కాలనీలోని సరస్వతి విద్యామందిరం, వాసవి కళ్యాణ మండపం, అనంతరం శ్రీనివాస్ నగర్లో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. నవ్యాంధ్రప్రదేశ్ పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం తిరిగి అధికారంలోకి రావాలని, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలని ఆయన కోరారు. తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలని ఆయన ప్రజలకు విన్నవించారు. తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిందని, ఎన్నో ప్రయోజనాలు ప్రజలకు చేకూరాయన్నారు. మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి వెంట పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పదకొండవ తారీఖున జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రొద్దుటూరులో బాగా ప్రచార జోరు అందుకుంది. మనము ఎమ్మెల్యే ఎమ్మెల్యే తప్పకుండా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గెలుస్తాడు. ఎంపీ కూడా మంచి మెజారిటీ ఇస్తాం. కాబట్టి ప్రజలందరూ మేము ఈ బీసీ వార్డులోకి వస్తూ ఉంటే మన వెంకటకొండ గారు చెప్తున్నారు, ఈ ఒక్క వార్డులోనే నేను వెయ్యి ఓట్లు మిగులు చేస్తాను అని. అదే మాదిరిగా ప్రతి బీసీలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ కష్టపడి పనిచేస్తే తప్పకుండా మంచి మెజారిటీ వస్తుంది, మంచి మెజారిటీ గెలిచేదానికి అవకాశం ఉంది. ఈరోజు ప్రచార కార్యక్రమంలో చూడండి, ఎక్కడ ఎవరిని కూడా వాలంటీర్గా అందరూ వచ్చి ప్రతి ఒక్కరు కూడా వారంతకు వారు వచ్చి ప్రచారంలో పాల్గొని ఈ యొక్క ఎన్నికను తప్పకుండా గెలిచాలని ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వాలంటీర్గా అందరు రావడము, తెలుగుదేశం పార్టీకి ఓట్లు అడగడము జరుగుతూ ఉంది. సంక్షేమ పథకాల పథకాలు చంద్రబాబు ఈ ఐదు సంవత్సరాలు పెట్టిన సంక్షేమ పథకాలు తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తాయి. విడిపోయిన రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రాన్ని, కొత్త రాష్ట్రాన్ని నిర్మాణం చేయగలడనే ఒక మంచి ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులోనే ఆయనకు అధికారాన్ని కట్టడం జరిగింది. కాబట్టి మళ్ళా రెండు వేల ఇప్పటికీ అరకొరగా కొంతవరకు మాత్రమే రాజధాని పూర్తయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మరొకసారి ముఖ్యమంత్రి అయితే నవ్యాంధ్రప్రదేశ్ అన్ని రకాల భారతదేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని ప్రజలందరూ ఆశిస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తారు తప్పకుండా. ఇక్కడ ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మల్లెల లింగారెడ్డి గారు, మరి సదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారు వీళ్ళు కూడా తప్పకుండా గెలిచేదానికి అవకాశం ఉంది, గెలుస్తారు కూడా.